పడుకున్న వారు నిద్రాసక్తులు. ఇంకా 11, కుక్కలు తిండికి అతూరపడును, ఎంత తినినను వాటికి తృప్తి లేదు. ఈ కాపర్లు అట్టివారే, వారు దేనిని వియోచింపజాలరు, వారందరూ. చూడండి ప్రియమైన దేవుని సంగమా, దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటి అని అంటే, భక్తుడైనటువంటి ప్రవక్త అయినటువంటి యెషయా ఎవరి గురించి మాట్లాడుతున్నాడు తెలుసా? కాపర్ల గురించి, మా గురించి అండి, మా గురించే మాట్లాడుతున్నాడు. అయ్యా, ఈ కాపర్లు గుడ్డివారు, అసహ్యులు, వీరుగో కుక్కలు తిన్నట్టు తింటా ఉంటున్నారని మాట్లాడుతూ ఉంటున్నాడు. తిండి దగ్గర చాలా మితముగా తినాలండి ప్రియమైన దేవుని సంగమా. ఈ రోజులలో తిండి దగ్గర చాలా మితముగా మనం తినాలి. ఎందుకు అని అంటే మనము ఆ తినే తిండిని మెడిసిన్ వల్ల తినాలంట. ఎలా తినాలి? తినే తిండిని మెడిసిన్ వల్ల తినాలంట. మీరు మేకను చూసారు ఎప్పుడైనా? మేక ఎక్కడ తిరిగినా కానీ ఎక్కడ తిన్నా కానీ అది ఒక పక్క ఖాళీ పెట్టుకుంటుందంట, ఇంత ఖాళీ పెట్టుకుంటుందంట ప్రేమైన దేవుని సంగమా. ఎందుకు తెలుసా? దానికి డైజెషన్ కావడానికి ఒక ముద్ద వరకు ఇంకా ఖాళీ పెట్టుకొని, ఆ స్థలమంతా వరకు ఒక ఖాళీ పెట్టుకొని మరలా వెళ్తూ ఉంటుందంట. ఈరోజు మనమంతా ఏం చేస్తూ ఉంటున్నామంటే, మిమ్మల్ని ఇక్కడ ఎవరిని ఉదాహరించి నేను చెప్పట్లేదు, ఎవరిని గురించి నేను చెప్పట్లేదు, కానీ బైబిల్లో నుంచి నేను వాక్యం తీసుకొని చెప్తా ఉంటున్నాను. ప్రియమైన దేవుని సంగమా, ఇదిగో కుక్కలు తిండికి అతూరపడినట్లు తిండి దగ్గర మనము ఆసక్తులుగా ఉండకూడదు. ప్రియమైన దేవుని సంగమా, ఈ తిండి దేనికి సాదృశ్యం? ఎక్కువ తిన్నామనుకో నిద్ర వచ్చేస్తుంది, ఎక్కువ తిన్నామనుకో డైజెషన్ కాదు అది. కుక్క ఆ వీధి ఈ వీధి తింటా ఉంటుంది. అందుకే పెద్ద మనుషులు అంటా ఉంటారు ఏమని, అయ్యా ఇదిగో కుక్కకు నెయ్యితో తింటారంట అరగదంట, అది వాంతి చేసుకుంటుందంట. అంటే ఈరోజు మనుషులు కూడా అదే ప్రకారంగా తింటా ఉంటున్నారు. ఏ విధంగా అయ్యానంటే ఘోరంగా, ఎల్ల లేదు, పాల లేదు, ఏది లేదు, ఎప్పుడు పడితే అప్పుడు, ఎప్పుడు పడితే అప్పుడు కథం, ఇంత కూడా గ్యాప్ ఉంచట్లేదు. ఇంకో మాట చెప్తున్నా, ఈ రోజులలో మనం వండుకోవడాలు కూడా చాలా తక్కువైపోయాయి కదా. ఈ రోజులలో మనం వండుకోవడాలు కూడా చాలా తక్కువైపోయాయి, ఇంకా తక్కువైపోతూ ఉంటాయి. ఎందుకు అని అంటే వండుకోవడానికి కూడా సమయం ఉండదు మనకి. ఇక్కడి నుంచి వెళ్ళామా కథం, పని చేసుకుంటాం. కొంతమంది అయితే మీరు చక్కగా మీరు మీ ఇళ్ళల్లో వండుకొని తింటారు, నాకు తెలుసు, మీ గురించి నేను చెప్పట్లేదు. కానీ చాలామంది అదేందో ఏంటది అది ఇంకా మా బ్రదర్లు చక్కగా చెప్తా ఉంటారు. ఈ బ్రదర్ అయితే రోజు రాత్రి 1 గంట వరకు వాళ్ళకి సర్వ్ చేసేస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఆ 1 గంట వరకు సర్వ్ చేసేస్తాడా? వాళ్ళందరికీ సర్వ్ చేసి వచ్చిన తర్వాత మళ్ళా ఆయన వాళ్ళ ఇంట్లో వండిన భోజనమే తింటూ ఉంటాడు. హల్లెలూయా. చూడండి ప్రేమైన దేవుని సంగమా, ఈ కాపర్లు కూడా ఎంత ఉచ్చరించి మాట్లాడుతూ ఉన్నాడు భక్తుడైనటువంటి యేషయ్య గారు. చూడండి, కుక్కలు తిండికి అతూరపడును, అది ఎంత తినను వాటికి తృప్తి లేదు. ఈ కుక్కల వల్ల జీవితం మనకు ఉన్నదనుకో, మన పరిస్థితి ఏమైపోతుంది? మనం తినేటువంటి తిండి మెడిసిన్ వల్ల మనం తీసుకున్నట్లయితే మనకు ఏ రోగము కూడా రాదు, ఏ రోగం కూడా మనకు రాదు. హల్లెలూయా. ఎక్కువ తిన్నామనుకో ఆయాసం అయిపోతుంది, ఎక్కువ తిన్నామనుకో నిద్ర వచ్చేస్తుంది. మరి ఆ పెరుగన్నంతో తిన్నామనుకో ఆవలింతలు 1 కేజీ నుంచి మొదలుకుంటే 10 కేజీల వరకు పోతూ ఉంటుంది. చూడండి దేవుని సంగమా, ఇంకా సామెతల గ్రంథము 23వ అధ్యాయం 2-3 వచనాలు చదవండి. అక్కడ నీవు ఎవరంట? మనం ఒకవేళ తిండిబోతులమైన ఎడల మన గొంతుకు ఏం పెట్టుకోమంటున్నాడో తెలుసా? కత్తి పెట్టుకురాయ్. నువ్వు తిండిబోతుగా నువ్వు ప్రవర్తిస్తున్నావా? ఇదిగో నీ గొంతు కత్తి పెట్టుకో, మితముగా తిను, మితముగా ప్రవర్తించు, ఇది మితముగా ఉండు నువ్వు. కొంతమంది అయితే ఇష్టానుసారంగా తింటా ఉంటారు, ఏది పడితే అది, ఏది పడితే అది వేసేసి. హల్లెలూయా. చూడండి ప్రేమైన, ఇంకా చదువు. నీ గొంతుకు కత్తి పెట్టుకొనుము, ఆ రుచిగల పదార్థములను ఆశింపకము, అవి నిన్నంట మోసపుస్తుంది. మంచిగా ధమకా బిర్యానీ ఉన్నదనుకో, మంచిగా తినడానికి చక్కగా సువాసన కలిగి ఉంటా ఉంటుంది. తర్వాత దానికి డైజెషన్ చేసుకోవడానికి ఇటు అటు అటు ఇటు తిరిగిన తర్వాత దానికి థమ్స్అప్ కావాలి మళ్ళీ, అవునా కదా? మీరు తాగుతారో తెలియదు కానీ ఆ బిర్యానీ గట్టా తిరిగిన తర్వాత కంపల్సరీ థమ్స్అప్ కావాలంటుంది. చూడండి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇదిగో రుచికరమైనటువంటి పదార్థాలు ఏదైతే ఉన్నదో అది నిన్ను మోసపుచ్చడానికి, నీ ఆరోగ్యము నాశనం చేయడానికి అవి కది. ఒకవేళ నీవు ఇంట్లో వండుకొని నెమ్మలంగా తింటే చూడు ఎంత రుచికరం ఉంటుంది.
ఇవన్నీ మొత్తం ఈ స్విగ్గీ జొమాటో వచ్చిన తర్వాత మొత్తము ఆగిపోయినాయండి. ఒక్కొక్కరైతే రాత్రి 2 గంటల రాత్రి, 3 గంటల రాత్రి తిరుగుతూనే ఉంటారు. నేను చూస్తూ ఉంటాను రోడ్ల మీద. చూడండి ప్రియమైన దేవుని సంగమా, ఈ కంచము దేనికి సాదృశ్యమయ్యానంటే తిండికి సాదృశ్యము. ఈ తిండి దగ్గర మనము మితముగా తినాలంట ప్రియమైన దేవుని సంగమా. ఆనాడు రోమ సామ్రాజ్యము పతనమవడానికి గల కారణం ఏంటి అని అంటే, మొదటిది తిండిబోతుతనము, రెండవది తాగుబోతుతనముతోని ఆనాడు రోమ సామ్రాజ్యము పతనమైపోయేది. వాళ్ళు ఏం చేసేవారు అంటే, వాళ్ళు కూడా తినేంత వరకు తిని అక్కడ కక్కేసి వచ్చి మరలా వచ్చి మరలా తినేవాళ్ళంట, తినుకుంటా తాగేవారంట. హల్లెలూయా. చూడండి, వారు తినేదంతా తినేసి మరలా కక్కేసి అక్కడికి వచ్చేసి మళ్ళా విందులో పాల్గొనేవారంట. అక్కడ ఎంత ఎంత ఉచ్చరించినటువంటి మాట అది. కుక్కలు తిండికి అతూరపడినట్లు మీ కాపర్లు కూడా మీరు గుడ్డివారే. చూడండి, మా గురించి కూడా అంటున్నాడు. రోజు ఒక కాపరి అంట ఫెలోషిప్ మీటింగ్కి వెళ్ళారంట. ఆయనకు కలిగిన దాంట్లో అండ కర్రీ పెట్టేశాడంట. ఓ కాపరి అన్నాడంట, చమత్కారి అయినటువంటి పాస్టర్ గారు అన్నారంట, అన్నీ వేస్తూ ఉంటున్నప్పుడు, అయ్యా పిల్లని వేసావు కానీ తల్లిని ఏం చేసావు? అర్థమైందా? అయ్యా పిల్లని వేసావు కానీ తల్లిని ఏం చేసావయ్యా? తల్లి ఇటు పోయింది అంటే, ఈ తల్లి ఏంది పిల్లేంది అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి మళ్ళీ వెళ్ళాడంట. అయ్యా ఈ నాకు ఈ విధంగా అంటా ఉంటున్నాడు అని చెప్పేసి. చూడండి ప్రియమైన దేవుని సంగమా, కొంతమందికి అయితే ముక్కలేంది ముద్ద దిగదు, ముక్కలేంది ముద్ద దిగదు ఈ రోజుల్లో. ప్రియమైన దేవుని సంగమా, ఇంకా అంటా ఉంటున్నాడు. ఇదిగో సామెతల గ్రంథము 23:20 చదవండి ఒకసారి. సామెతల గ్రంథము, ఆ ద్రాక్షారసము త్రాగువారితోనైనను మాంసము ఎచ్చుగా తినివారితోనైనను సహవాసము చేయకము, త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు, ఆ నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుకున్నటకు కారణమగును. చూడండి ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ద్రాక్షరసము అంటే మద్యము సేవించే వారితోనైనను మరి త్రాగుబోతువైనను ఎచ్చుగా మాంసము తినేవారితోనైనా గాను వారితో నీవు సహవాసము చేయకు సుమ్మి. ఎందుకంటే నీవు వారితోనంట ఏమైపోతావంట, అక్కడ దరిద్రం అవుతూ ఉంటా. ఏమైపోతాం మనము? దరిద్రంలో అవుతూ ఉంటాము. ఒకవేళ నువ్వు తాగుబోతు వానితో సహవాసం చేసినావంటే నీ దినము మొత్తము అదే అయిపోతుంది, తాగుబోతుతనం అయిపోతూ ఉంటుంది. ఏమి తాగుదామా, ఏమి తాగుదామా, ఏం తిందుమా. అందుకే బైబిల్లో అంటా ఉంటున్నాడు కదా, ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అంటా ఉంటాడు. చూడండి ప్రేమైన దేవుని సంగమా, ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. అదంట మనకు దారిద్రకు ద్రావ్యం తీస్తూ ఉంటుందంట, దారి తీస్తూ ఉంటుంది. ఆ తాగుబోతుతనం ఉన్నామా మన కుటుంబం నాశనం కావడానికి, ఆ తిండిపోతుతనంతోనూ ఉన్నామా మన కుటుంబం నాశనం కావడానికి. ఇవి లేమి లేకుండా ఉన్నాయనుకో, నీవు చక్కగా ఆరోగ్యకరమైనటువంటి భోజనము తిని చూడు నువ్వు ఒకసారి. ప్రేమైన దేవుని సంగమా, నువ్వు తాగుబోతు వారితోనూ తిండిబోతుల వారితో నువ్వు సహవాసము చేయకుము. మరి ఎవరితో సహవాసము చేయాలి అని అంటే, నీవు నజరేయుడైన యేసుక్రీస్తు వారితో నీవు సహవాసము చేసినట్లయితే నీ కడుపుకు నీ గొంతుకు నువ్వు కత్తి పెట్టుకోవాలి. హల్లెలూయా. గొంతుకు కత్తి అన్నీ అక్కడ పెట్టామనుకోండి, మనసు ఆగుతుందా? మనసు ఆగుతుందా చెప్పండి? ఉపవాస ప్రార్థన చేశాను. ఉపవాస ప్రార్థన చేసి నా కూతురు పోయిన శనివారం కాక అంత ముందుకు శనివారం బలారాధనకు నేను ఉపవాసం ఉన్నానని చెప్పేసి, నా కూతురు కూడా ఉపవాసం ఉన్నది, నా కుమారుడు కూడా ఉపవాసం ఉన్నది. నా భార్య ఏం చేసింది, చక్కగా ఇంట్లో పెరగన్నం చేసి మంచిగా 2 గంటల దాకా ఆగింది. 2, 2:30 వరకు ఆగిపోయింది. ఏం తినలేదు, మంచి నీళ్ళు కూడా ముట్ల. వారందరు కలిసి ఇక నా పెద్ద కుమార్తె ఇక వాళ్ళిద్దరు కలిసి మంచిగా తింటా ఉన్నారు. ఇటు చూద్దామా మనసు మొత్తం దాని మీదనే ఉన్నది, ఇటు చూద్దామా ఇదిగో దాని మీదనే మనసు ఉన్నది. నీళ్ళు తాగాలనిపిస్తున్నది కానీ తాగలేకపోతా ఉన్నది. అమ్మా నీకు వద్దులే ఇప్పుడు అని అంటే, లేదు నువ్వు ఎప్పటి వరకు ఉంటే నేను సాయంత్రం నా 4:30 వరకు ఉంటా నేను అని అన్నది. ఆత్మసిద్ధమే ఉన్నది కానీ శరీరము సహకరించట్ల. ఇంకొకడు ఎవడాడు, మా అన్నయ్యనా మీ అన్నయ్యనా? సాతాన్ గడు వచ్చేసి దాని మీదనే ఫోకస్ పెట్టాడు. దేని మీద? పెరుగన్నం మీద. వచ్చి చేతులు కడుక్కున్నది, ఆ పెరుగన్నం తింటా ఉన్నది. హల్లెలూయా. చూడండి ప్రేమైన దేవుని సంగమా, గొంతుకకు మనం ఏం పెట్టుకోవాలంట తెలుసా? కత్తి పెట్టుకోవాలంట. ఆ కత్తి పెట్టుకునే యెడల మనము ఏమైపోతాము అని అంటే దేన్ని కూడా మనము మన యొద్దకు దరిదాపులు రానివ్వమండి ప్రియమైన దేవుని సంగమా. ఇంకా అంటున్నాడు, అందుకే రోమా రాజ్యం ఈరోజు పతనమవడానికి గల కారణం ఏంటయ్యానంటే ఎచ్చుగా మాంసం తిన్నారు, ఎచ్చుగా తిండి తిన్నారు. వారు తినడం వల్ల ఆ రోజు వారికి ఆ యొక్క రోమా సామ్రాజ్యము పతనమైపోయేది. ఆ పతనం కావడం వల్ల మనము ఈరోజు ఈ విధంగా ఉంటాం. హల్లెలూయా. ఇంకా ఆ సామెతల గ్రంథంలో ఇంకా చాలా చోట్ల ఇదే రాయబడతా ఉంటుంది తిండి గురించి. ఆ సామెతల గ్రంథము 15వ అధ్యాయము 17వ వచనం చదవండి. సామెతలు 15:17. ఆ పగవాని ఇంటనంట, ఆ ఎవని ఇంటనంట, ఈ పగవాని ఇంట్లో, వాని ఇంట్లో మాంసం, కోడి మాంసం కానీ లేకపోతే మేక మాంసం కానీ, రారా బాబు తిందాము, రారా బాబు. వాడిని ఎక్కడ ఉంటాడంట? కంఠంలో విషం పెట్టుకుంటాడు. కంఠంలో విషం పెట్టుకొని మనల్ని పిలుస్తూ ఉంటాడు. ఆ ప్రేమగల్ల చోట, ఆ ప్రేమగల్ల చోటనంట ఆకుకూరల భోజనం తింటే చాలంట మేలు అంటున్నాడు. భగవాన్ ఇంట ఎంత రుచికర భోజనం ఉన్నా కానీ వాడు నీకు కోపంతోనే వడ్డిస్తూ ఉంటాడు. ఒకవేళ నీ ప్రేమ గల నీ యొక్క వెళ్ళినటువంటి ఆహ్వానించబడినటువంటి ఆ గృహానికి వెళ్ళినావో అక్కడ నీవు ఆకుకూరలతో భోజనం తిన్నా కానీ నీకు తృప్తి ఉండును. హల్లెలూయా. అక్కడ ఎగిసిపడి ఎగిసిపడి వెళ్తూ ఉంటాం. అక్కడికి వెళ్తే నన్ను తర్వాత ఏమంటాం, నన్ను మాట్లాడేయలేదా, కనీసం నా తిండికి పిలవలేదా. ఎన్ని తప్పులు తీస్తామండి. ఒక విందు భోజనానికి వెళ్ళినా కానీ, ఒక ఫంక్షన్కి వెళ్ళినా కానీ కనీసం మమ్మల్ని తినకుండానే వాళ్ళు వెళ్ళిపోయారు. ఎన్ని తప్పులు తీస్తాం తెలుసా? ప్రేమ గల్ల ఇంట ఆకుకూరలతోని భోజనం చేస్తే ఎంత తృప్తి ఉంటుందండి. చూడండి ప్రియమైన దేవుని సంగమా, కొరింథీయులు రాసినటువంటి రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో అపొస్తలుడైన పౌలు మాట్లాడుతూ ఉంటున్నాడు. 11:27లో నేను చెప్పి నేను ముందుకు వెళ్తూ ఉంటాను. ప్రయాసముతోనూ ఉంటిని అనేకములున్నవంట. ఆకలి దప్పులు అనంటే ఏంటిది చెప్పండి, ఎవరైనా చెప్పగలుగుతారా?
దప్పును కడుపు మొత్తం పస్తులు ఉండడమే మొత్తం. బయట మనం చూస్తూ ఉంటాం కదా కొంతమందిని ఆకలి దప్పులతో ఎంత అలమటిస్తూ ఉంటారు, వారికి అన్నం లేక. వారిని చూసి మనం నేర్చుకోమని అని చెప్తా ఉంటున్నాడు. ఎంత భోజనం పెట్టి వాడికి మనం అన్ని తిన్నా కానీ ఏమైపోద్ది? వాడేమో ఒక పక్క ఆకలి దప్పులతోని అలమటిస్తూ ఉంటాడు, మనమేమో తృప్తిగా నెమ్మలంగా తినేసి ఉండిపోతూ ఉంటామండి. ప్రేమైన దేవుని సంగమా ఉంటాడు. ఇదిగో సామెతలు 23:10 దాంట్లో ఇంకా మాట మాట్లాడుతూ ఉంటాడు. ఇదిగో మీ గొంతికకు కత్తి పెట్టుకోమని అంటా ఉన్నాడు.